ఈసారి ఇంటి పురోహితుడు పిలకపుచ్చుకుంది సత్యవతి. నా ఇంట నా మగడు పుడతాడన్నావు, నాలుగేళ్లయింది, ఏడి నా మగడెక్కడా? తీ బయటికి తీ, నా దక్షిణ తాంబూలాలు ఇవ్వు. దయ్యం పెట్టిన దానిలాగా విజృంభిస్తున్న సత్యవతిని చూసి హడిలిపోయి, నీ కోడలి కడుపున అన్నాను కానీ ఈ కోడలి కడుపు అని అనలేదే, ఈ కోడలు నష్టజాతకురాలు, అందుకే నీ భర్త ఆత్మ ప్రవేశించట్లేదు. అంటే ఏంటి, నా కొడుకు ఇంకో పెళ్ళామా? నోరు తెరిచి సత్యవతి. అవును, నీ మగడి ఆత్మ ఈ కోడలి గర్భాన్ని చేరటం లేదు అంటూ అటుగా వస్తున్న మజ్జిగ గ్లాసుతో వచ్చి నుంచున్న సత్యవతి తమ్ముడు కూతురు నాలుగడుగుల వికృత రూపంతో ఉన్న అమ్మాయిని చూపించి, ఇదిగో ఇదే ఇదే నీ అసలు కోడలు, నీ మగని ఆత్మ కోరుకునేది అంటూ చెప్పి తప్పించుకొని పోయాడు. మరుగుజ్జు మేనకోడల్ని కొడుకు చేత తాళి కట్టించేసి అదే రోజు శోభనం పూర్తి చేసి ఎప్పుడు ఆమె కడుపున మగడు పుడతాడా అని ఎదురు చూస్తుంటే మూడు రోజులు లెక్కించసాగింది. ఏడో నెలలో పిండం పూర్తిగా ఎదగకుండానే ఆశ జన్మనిచ్చిన మేనకోడలు. నలుగురు ఆడపిల్లలు కాస్త ఐదుగురు ఆడపిల్లలు అయ్యారు. ఇప్పుడు ఇద్దరు కోడళ్ళలో ఎవరిని బయటికి నెట్టేయాలి? ఈ సందేహము తీర్చుకుందుకు ఇంటి పురోహితుడికి మరోసారి కబురు పెట్టింది సత్యవతి.